గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం తక్షణమే నిధులు విడుదల చేయడంతో పాటు సమస్యలు పరిష్కరించాలని మాజీ మంత్రి హరీష్ రావు కోరారు. ఈ మేరకు ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. గ్రామాలు, పట్టణాల్లో పారిశుద్ధ్యం నిర్వహణపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని సూచించారు. కేసీఆర్ హయాంలో పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమాలతో పల్లెలు, పట్టణాలను అద్దంలాగా మెరిసేలా చేశారని అందులో పేర్కొన్నారు. 7 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంతో పారిశుద్ధ్యం కుంటుపడిందని వివరించారు. గ్రామ పంచాయతీలో నిధులు లేక నిర్వహణ గాడి తప్పి మురికి కూపాలుగా మారుతున్నాయని హరీష్ రావు ఆక్షేపించారు. ట్రాక్టర్లకు డీజిల్ డబ్బులు ఇవ్వలేని దుస్థితితో పాటు పంచాయతీ ఉద్యోగులు, కార్మికులు జీతాలు అందక మానేయడం వల్ల చెత్త సేకరణ ఆగిపోయిందని సీఎం దృష్టికి తీసుకెళ్లారు. వీధి దీపాలు, తాగునీటి సరఫరా నిర్వహణ మూలన పడిందని, ఫాగింగ్, చివరకు బ్లీచింగ్ పౌడర్ అందించని దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల్లో విష జ్వరాలు ప్రబలుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతి నెల 1వ తేదీనే జీతాలు చెల్లిస్తామని గొప్పలు చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆచరణలో మాత్రం భిన్నంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. గ్రామ పంచాయతీ వ్యవస్థను తిరిగి గాడిన పెట్టేందుకు కృషి చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు.